ఓ రోజున అడిగారు, ఇవన్నీ బాగానే వేస్తున్నావు రాజు, దాసనారాయణ గారి చెప్పులు కూడా ఇదే వైటే, బెల్ట్ వైట్ అండి, ప్యాంట్ ఇప్పన్నారు, ఏదో షూటింగ్కి ఏదైనా డ్రెస్ మార్చుకోవటానికి అన్నారు.
వైట్‌గుండేయి. అవును. అవును. హ్మ్.
అంటే లోపల డ్రాయర్ కూడా వైట్ ఉండాలని, కర్చీఫ్ వైట్ ఉండాలని.
ఓహో!
మనం మనిషి ఎంత స్పష్టత ఉంటుందో, ఎంత మంచి నిర్మలంగా ఉంటాడో, కల్మషం లేని మనిషి ఎలా ఉండాలో ఏమండి, అలా వైట్ పేపర్లో ఉండాలి.
ఆ! స్వచ్ఛత. హ్మ్.
మనం మనసులో ఏమి ఉండాలంటే ఈర్ష్యా ద్వేషాలు లేకుండా ఉండాలి.
అంటే రామోజీరావు గారు కూడా వైట్ అండ్ వైటే. రామోజీరావు గారు కూడా అంతే.
వైట్ వైట్ అండ్ వైట్, ఆయన కూడా ముందు నుంచి వైట్ అండ్. అలాగా నేను డ్రెస్లో కూడా అదే మారిపోయాను.
హుహు.
అలాగే ఆ విధమైనటువంటి అనుబంధం నారాయణరావు తోటి, రామారావు తోటి, నాగేశ్వరరావు తోటి, ఓ ఫిలిం ఇండస్ట్రీ తోటి అటాచ్మెంట్ అండి.
అదే. హ్మ్.
డిఎస్ రాజు గారు వాళ్ళంతా మాకు రెస్పెక్ట్ఫుల్ ఫ్యామిలీ అండి. అది వెరీ వెరీ హై.
ఓకే.
వాళ్ళ ఫాదర్ ఎంపీ కూడా చేశారు, పెద్ద స్టాల్వర్ట్స్ని ఓడించారు ఆయన.
ఎవరు డివిఎస్ రాజు గారి ఫాదరా?
డిఎస్ రాజు గారు ఫాదరు బలరామరాజు గారు రాజమండ్రి నుంచి గెలిచారు ఆయన.
అట్లాగా? హుహు.
పాలకొల్లు మళ్ళీ నరసాపురం నుంచి గెలిచారు. అంతకుముందు కల్లం రాజు గారు గెలిచారు రాజమండ్రి నుంచి.
హ్మ్.
ఆ ప్రాంతం వాళ్ళే కాదు, అర్థమైందండి.
హ్మ్.
వాళ్ళు వెస్ట్ గోదావరి, కర్ణం రాజు గారిదేమో ప్రాక్టీస్.
ఒకటండి, ఎన్టీ రామారావు గారు మీకు ఒక లెటర్ రాశారు. అది మీరు అభిమానిగా ఆయనకి రాస్తే రిప్లై ఇచ్చారా?
నేను రాస్తూ ఉండేవాడిని అండి ఫోటోలు పంపమని.
ఆహా!
కార్డు రాస్తే ఆ రోజులో కార్డే కదండి. కార్డు అంటే అద్దన, ఇప్పుడు లేవండి అద్దనాలు లేవు.
అవును. హ్మ్.
అప్పుడు అద్దనాలు ఉండేవి, అణా ఉండేది, 5 పైసల బిళ్ళ ఉండేది, కానీ ఉండేది, చిల్లు కానీ ఉండేది, మామూలు కానీ ఉండేది.
ఓకే.
ఏమండి అంచేత ఏంటంటే అలాగా రామారావు గారు అంటే ఒక అభిమానం,
మీరు రాస్తే ఆయన మళ్ళీ ఆ స్వదస్తులతో రాసాడు ఆయన ఓపికగా. ఎంతోమంది రాస్తూ ఉంటారు.
చాలామంది పంపించారు అది. ఆయన నేను బహుశా ఆయన అంటే బాగా ఒక ఎర్రి ప్రేమ ఉండేదండి ఆ రోజుల్లో. 2 టీముల కింద విడిపోయేవాడు స్కూల్లో కూడా, కాలేజీలోని.
నాగేశ్వరరావు టీము, రామారావు.
నాగేశ్వరరావు టీము, రామారావు దెబ్బలాట కూడా అయ్యి కొట్టుకునేవారండి. ఆ విధంగా అంత అంత ఎక్స్ట్రీమ్గా నాకు లేదు కానీ, ఇది ఇలా కొట్టుకుని అంత అలాంటి ఏం లేదు. కానీ మంచి ఆయన అంటే ఫేవర్.
హుహు. ఓకే.
అంటే డైలాగ్ డెలివరీలో కానీ ఆయన నటుడిగా నేను మళ్ళీ వస్తాను, ఆయనతో ఇంటర్వ్యూ చేస్తానని కల్లో కూడా ఊహించలేదండి.
హ్మ్. మీరు ఊహించలా.
నా జన్మలో కూడా ఊహించలేదు. నేను ఆ ట్రాక్లోకి జర్నలిజంలోకి వెళ్ళటం వల్ల అదృష్టవశాత్తు ఇంతటి గొప్ప వాళ్ళతో కలిసే అవకాశం ఉంది.
హుహు. హ్మ్.
15 మంది చీఫ్ మినిస్టర్లు చూశానండి, 9 ప్రైమ్ మినిస్టర్లు చూశాను.
హ్మ్.
ఇంచుమించుగా అందరితోటి కలిశాను, అందరు చీఫ్ మినిస్టర్ తోటి ఉండేవాడు.
హుహు.
రోసే గారు లాంటి వాళ్ళతోటి, పైగా ఎమ్మెల్యే క్లాస్ ట్రైనింగ్ కూడా నన్ను పిలిచారు అనమాట. కొత్తగా ఎమ్మెల్యే అయినటువంటి వాళ్ళు 2003లో కాంగ్రెస్ వాళ్ళు రాజశేఖర రెడ్డి గెలిచారండి.
హుహు. ఓకే.
గెలిస్తే రాజశేఖర రెడ్డి అడిగారంటే ఎవరు బాగా చెప్తారు అని అంటే రోసే గారు అన్నారు, సీతారామరాజు బాగా చెప్తారు, మనం పార్లమెంటేరియన్ ఎలా ఉండాలి, పార్లమెంటేరియన్స్ ఎలాగ ఉండాలి, ఎమ్మెల్యే అసెంబ్లీలో ఎలా ప్రవర్తన ఉండాలి, అసెంబ్లీ గైడ్లైన్స్ ఏంటి, పార్లమెంట్ గైడ్లైన్స్ ఏంటి, పూర్వం ఎలా ఎలా ఉన్నారంటే హిస్టరీ బాగా తెలుసున్న సీతారామరాజు గారు బాగా చెప్తారు అని చెప్తే నాకు గౌరవించారు.
హ్మ్.
ఫ్లోర్ లీడరు కిరణ్ కుమార్ రెడ్డి గారు. అప్పుడు ఫ్లోర్ లీడర్ అంటే విప్పండి. ఇది శాసన వ్యవహారాల మంత్రి రోసయ్య గారు. రాజశేఖర రెడ్డి గారు వచ్చి ఓపెన్ చేశారు.
మన అసెంబ్లీ హాల్లో జరిగింది. ట్రైనింగ్ క్లాస్ అండి. ట్రైనింగ్ క్లాస్ నేను తీసుకు అలాగే గండిపేటలో రామారావు గారు అని చెప్పమను, పాలిటిక్స్ గురించి రాజకీయాలు ఎలా మాట్లాడాలి. నేను తరిమెల నాగిరెడ్డి గారు, సుందరయ్య గారు ఎలా మాట్లాడారు, వేములపల్లి శ్రీకృష్ణ గారు ఎలా మాట్లాడేవారు, చెయ్యెత్తి చేయి కొట్టు తెలుగువాడు అని పాడినాడు. అలాగే గుంటూరు బాపనాయ్య గారు ఎలా మాట్లాడేవారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉండేది. పార్లమెంట్లో తరిమెల నాగిరెడ్డి గారు ఉపన్యాసాలు కొనసాగింది. సుందరయ్య గారు ఏం మాట్లాడారు, పీలు మోడీ ఎలా మాట్లాడేవాడు, జ్యోతిర్మయ బాస్ ఎలా మాట్లాడేవాడు, భూపేష్ గుప్తా గారు ఆయన లాంగెస్ట్ పార్లమెంటేరియన్, మొత్తం ఆయనకు చరిత్ర 50 సంవత్సరాలు రాజ్యసభ మెంబర్గా భూపేష్ గుప్తా. ఇప్పుడున్న తరం ఎవరికి తెలియదండి, వీళ్ళు ఎవరి గురించి తెలియదు. భూపేష్ గుప్తా అంటే తెలియదు, జ్యోతిర్మయ బాస్ అంటే తెలియదు, తర్వాత మధురిమ అంటే తెలియదు, ఎస్ఎం జోషి అంటే తెలియదు, Morarji Desai is a great great person.
అవును. VP Singh.
నేను మెచ్చిన నాయకుల్లో అంత గాంధీ అని నేను చూడలేదు సార్. నేను చదివిన దాన్ని బట్టి ఆయన కలిసాం జనతా పార్టీ గెలిచినప్పుడు. సుబ్బరాజు గారు ప్రెసిడెంట్గా ఉండేవారు, ఎంఎస్ సుబ్బరాజు గారని కొత్తపేట ఎమ్మెల్యేగా గెలిచారు. జనతా పార్టీ విశ్వనాథం గారి తర్వాత ఆయనకి ఇచ్చారు, తెండే విశ్వనాథం గారు.
అవును.
అంచేత నేను సుబ్బరాజు గారితో ఆయన హాస్టల్లో ఉండేవాడిని కొన్నాళ్ళ పాటు ఎమ్మెల్యే క్వార్టర్స్లో. ఇలాగా పెద్దవాళ్ళందరితో ఒక నేపథ్యంలో ఎదిగినటువంటి వాడిని. అంచేతను ఒక డిసిప్లిన్, పర్సనల్ డిసిప్లిన్, నిజాయితీగా ఉండాలి. ఎప్పుడు నేను భోజనాలకు వెళ్ళి భోజనాలు పెట్టినా నేను ఎప్పుడు భోజనం ఎవరైనా ఆహ్వానించినా కూడా ఎమ్మెల్యేలు హాస్టల్లో కానీ లేకపోతే అసెంబ్లీ ఒక రోజు మార్నింగ్ తిని మార్నింగ్ భోజనం చేసి వెళ్ళిపోయాను.
అంటే జర్నలిస్ట్‌గా ఆహ్వానం వచ్చి అందుకున్నా గాని.
అందుకని ఎప్పుడు కాదు, ఎందుకంటే దానివల్ల ఎన్నో ఇబ్బందులు కూడా వస్తాయి. ఫేవరెట్ ఎక్కడో చోట రాయాల్సి వస్తుంది, ఏదో సందర్భం దొరుకుతాడు, ఎక్కడో చోట తప్పు రాయాల్సి వస్తుంది, లేకపోతే రాయకుండా ఉండాల్సి, రాయకుండా ఉంటే నేరం, రాస్తే స్నేహం దూరం అయిపోతుంది.
అవును. రామకృష్ణ ఒత్తిడి చేస్తారు.
ఇలాంటివి ఎన్నో ఉంటాయి. అంచేత ఏంటంటే మందు పట్టి ప్రతి వాళ్ళు ఇచ్చేవారు. రామారావు ఉన్నప్పుడు అలాంటివి లేవు. No tea, no coffee, no. ఇంకా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అలవాటు చేశారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు అందరూ బొత్తిగా ఏమి ఉండట్లేదు పెట్టట్లేదు అని గొడవ పెడుతున్నారని, లేకపోతే రామారావు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు అరేంజ్ చేశారు.